TPTF Mahabubabad జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ మౌన దీక్ష చేపట్టడానికి ముఖ్య కారణం ముఖ్య కారణం మా తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా కమిటీ పిలుపందుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. దీనికి ముఖ్య కారణం గత ఏడు మాసాలుగా కరోనా మహమ్మారి మూలంగా మా ఉపాధి కౌలిపోయి ఈ జిల్లా జిల్లాతో పాటు రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరూ కూడా అనేక అవస్థలు పడుతున్నారు, అనేక బాధలు అనుభవిస్తున్నారు. ఈ క్రమంలో అందరూ కూడా ఎన్నో ఎన్నో పనులకు పోతున్నారు. అప్పటికి కూడా జీవితాలను చాలించలేక, చాలీ చాలని జీతాలతో బతకలేక కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఇప్పటికి ఇరవై మంది ఈ రాష్ట్రంలో చనిపోయారు. దాని కారణంగానే మేము గతంలో ఎమ్మెల్యే ఆఫీసులో ముట్టడి, మంత్రులకు వినతిపత్రాలు ఇవ్వటం, DO ఆఫీసులో ముట్టడి, ధర్నాలు కూడా చేయటం, అయినా కూడా ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి సహకారం ఇంతవరకు అందలేదు. దాంట్లో భాగంగానే మా నిరసన కొనసాగింపు భాగంగానే ఈరోజు గాంధీ జయంతి రోజు ఇక్కడ TPTF రాష్ట్ర పిలుపు మేరకు ఈ మౌన దీక్ష చేపట్టాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఉద్యమాలకు ఇంకా ఎన్నో చేస్తామని తెలియజేస్తున్నాం. మా టీచర్స్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలి, యాజమాన్యాలకు ఖచ్చితంగా ఉత్తర్వులు జారీ చేయాలి, ప్రైవేట్ ప్రైవేట్ టీచర్లు ఆదుకోవాలని. అదేవిధంగా జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ అమలు చేయాలి. పద్దెనిమిది తొంభై ఏడు చట్ట ప్రకారం జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ ఇచ్చారు, దాని ప్రకారం మా టీచర్లు ఆదుకోవాలి. జీవో నెంబర్ వన్ పంతొమ్మిది తొంభై నాలుగు కూడా అమలు చేయాలి. ఈ విధంగా ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రైవేట్ ఉపాధ్యాయులకు భద్రత కల్పించాలి. అదేవిధంగా మా ప్రైవేట్ టీచర్లు ఇంకా అనేక కష్టాలు పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం సత్వరే స్పందించి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా రాజకీయ పార్టీలు కానీ ఇతర ఏ సంస్థలు కూడా మమ్మల్ని ఇంతవరకు ఆదుకోవడం లేదు. తక్షణమే ఆదుకోవాలని కోరుతున్నాం. లేని ఎడల మా ఓటు మాకే అనే నినాదంతో రాబో గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో మా అభ్యర్థి అయినటువంటి రాష్ట్ర రథసారథి షబ్బీర్ అలీ గారిని నిలబెట్టి ఖచ్చితంగా గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు గుర్రం క్రాంతికుమార్, TPTF మహబూబాబాద్ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు ఇక్కడ గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు మౌన దీక్షని చేపట్టడం జరిగింది. రాష్ట్ర పిలుపు మేరకు మా యొక్క ప్రైవేట్ టీచర్స్ అందరం కలిసి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాము. ఏడు నెలలుగా జీతాలు లేక ఎన్నో ప్రైవేట్ టీచర్లు వారి యొక్క ఆర్థిక పరిస్థితులు బాగలేకున్నా ఏదో ఒక కూలీనాలు చేసుకుంటూ బతుకుతున్నారు. ఇప్పటికైనా మేనేజ్మెంట్స్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, వివిధ సంఘాలు కానీ ప్రైవేట్ టీచర్లను ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ వారి యొక్క సహకారాన్ని అందించారు. అలాగే ప్ర ప్రైవేట్ టీచర్లు కూడా వారి యొక్క సహకారాన్ని అందించడం వల్లనే మనం తెలంగాణను సాధించుకున్నాము. అది గుర్తు అది విస్మరించినటువంటి ప్రభుత్వం కానీ మిగతాటువంటి ప్రైవేట్ యాజమాన్యాలు కానీ ముందుకు వచ్చి ఈ యొక్క ప్రైవేట్ టీచర్లని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.